హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలుపొందడం పట్ల చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు శుక్రవారం టపాసులు పేల్చి ఘనంగా సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా అధ్యక్షులు రామస్వామి మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రజాపాలన చూసి జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారన్నారు. ప్రతిపక్ష పార్టీ నాయకులు ఎన్ని కుట్రలు చేసినా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు తిప్పికొట్టారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్, నాయకులు ముకుందారెడ్డి, బొజ్జ మల్లేశం, సంతపురి బాలు, ఇందూరి మధు, దూది శ్రీనివాసరెడ్డి, గంట మల్లేశం, బాణాల రవీందర్ రెడ్డి, సంటి దాసు, అమరబండ సాయి, ధర్మపురి శ్రీనివాస్, చంటి ప్రసాద్, పులి సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఇదొకటి అది పట్టుకరా ఇక
మరి లేదురా.
నూట ఇరవై రెండు ఓట్లు ఎక్కువ వచ్చినాయి.
మూడు రోజుల క్రితం జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు ఈరోజు రావడం, ఆ యొక్క ఫలితాల్లో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో విజయం సాధించడం పట్ల చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కూడా ఆ యొక్క సంబరాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ఈ ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి ప్రభుత్వ వైపు vemulawada శాసనసభ్యులు ఆదిశీలన్న గారి ఆధ్వర్యంలో అందరం కూడా ఆ యొక్క ఉప ఎన్నికలలో ఆ విజయం విజయానికి అందరం కూడా విజయం వెన్నంటి ఉండి విజయాన్ని సాధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఆ ఉప ఎన్నికలలో విజయం కోసం పాటుపడి ప్రతి కార్యకర్తను వెన్నంటి తట్టి ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజాపాలనలో గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇరవై నెలల్లోనే ఇన్ని అభివృద్ధి పనులు చేసిన ఘనత ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దక్కిందని తెలియజేస్తూ, ఆ యొక్క జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అధికారంలో ఉన్నటువంటి ప్రజాపాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో నవీన్ యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించినందుకు జూబ్లీహిల్స్ ఓటర్లందరికీ కూడా ఈ చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ఎన్నిక ఉప ఎన్నికనే కాదు, ఇక ఏ ఎన్నిక వచ్చినా కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి vemulawada శాసనసభ్యులు కావచ్చు, వచ్చే ప్రతి ఎన్నికల్లో కూడా వార్డు మెంబర్ నుంచి మొదలుకొని జెడ్పీ వరకు జెడ్పీ చైర్మన్ దాకా కూడా ఈ యొక్క కాంగ్రెస్ జెండాను ఎగురవేయాలని తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికనే ఖచ్చితంగా ఉదాహరణ తీసుకొని రానున్న ఎన్నికలలో కూడా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ వైపు ఉండాలని కోరుతూ, ఈ ఎన్నికలలో విజయం సాధించినటువంటి నవీన్ యాదవ్ గారికి చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా మా యొక్క ముఖ్యమంత్రి గారి మంత్రివర్గానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా మరి గౌరవ రేవంత్ రెడ్డి గారి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అత్యధిక మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా ఆది శ్రీనివాసు మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేమందరం తరలి వెళ్ళి అభ్యర్థి గెలుపు కోసం ప్రతి కార్యకర్త ఇక్కడ నుండి వెళ్ళి పనిచేసిన సందర్భంగా మాకు మేము ఇక్కడ చందుర్తి మండల కేంద్రంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక గెలుపు ఉత్సవాలను మేము ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దీన్ని మేము మరి ప్రభుత్వం మంచి పనితీరు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో పార్టీ బలంగా, కార్యకర్తలు బలంగా పనిచేస్తున్నారని మేము విశ్వసిస్తూ, ఇంకా ముందు ముందు ఈ యొక్క ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజలకు మంచి కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, ఈ యొక్క ఉత్సవాలకు సందర్భంగా అక్కడ నియోజకవర్గంలో ఎన్నుకున్న ప్రతి ఒక్క ఓటరుకు నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.